Welcome to MASS TV. Plastic వాడకం వలన క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ అన్నారు. కాకినాడ లయన్స్ క్లబ్ లో లయన్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వినియోగం వలన కలిగే నష్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కిరాణా దుకాణాల నుంచి చిల్లర వర్తకుల వరకు కాగితాలతో సరుకులను పొట్లాలు కట్టి ఇచ్చేవారన్నారు. దాని స్థానంలో ప్లాస్టిక్ సంచులు వచ్చాయన్నారు. ఇవి పర్యావరణానికి తీవ్ర విఘాతం కలిగిస్తాయన్నారు. కిరాణా సామాన్లు, బట్టలు తదితర సరుకులను తీసుకెళ్లడానికి కాగితపు సంచులను ఉపయోగించాలని సూచించారు. ఇవి బలంగా ఉండటంతో పాటు బరువును కూడా మోస్తాయన్నారు. కాగితపు సంచులను సులభంగా రీసైక్లింగ్ చేసుకోవచ్చని ఆయన తెలిపారు. అనంతరం వస్త్ర సంచులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
మీకు ప్లాస్టిక్ మైక్రో కణాలు ఉన్నాయట, అదే మైక్రో పార్టికల్స్. అది క్యాన్సర్కి మెయిన్ కారణం ఈ ప్లాస్టిక్ మైక్రో పార్టికల్స్. ఇది అక్కడే కాకుండా మనం ప్లాస్టిక్ గ్లాసులో మళ్ళీ వేడి టీ తాగుతున్నాం, ఇవి చేస్తున్నాం. ఇవన్నీ కూడా మరి మన క్యాన్సర్కి కారణం. మరి తెలుసో తెలియకుండానే, లేకపోతే మనకు తెలుసో సరే ఈజీగా అయిపోతుందనో మన యొక్క ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. మరి ప్రత్యేకంగా ఈ వాడకాన్ని తగ్గించాలని కోరుకుంటూ, ఈ వాడకాన్ని తగ్గించడానికి ప్రత్యేక కృషి చేస్తున్న లయన్స్ క్లబ్స్కి, అలాగే మరి జేసీఎస్ ఇంటర్నేషనల్ సంస్థకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ ప్రత్యేకంగా వారికి వారు సహకరించుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.